Chandrababu Naidu గారిపై అవినీతి నిరోధక చట్టాన్ని ఉపయోగించి నమోదు చేసిన కేసులు ఏమైతే ఉన్నాయో, ప్రజల యొక్క సొమ్మును ప్రభుత్వంలో ఉండి స్వాహా చేసినాడని చెప్పి ఏ కేసులు అయితే నమోదైనాయో అందులో ఆయన యాభై రెండు రోజులు రిమాండ్కి పోయి ఇచ్చినాడు. గగ్గోలు పెట్టినాడు ఆయన. ఆ యాభై రెండు రోజులు నేను నేరం చేయలేదు అని కాదు ఆయన గగ్గోలు పెట్టింది. విచిత్రం, ప్రజలు తెలుసుకోవాలా. ఈ ఈ సెక్షన్ నాకు వర్తించదు, పదిహేడు సెవెంటీన్ ఏ నాకు వర్తించదు. ఎప్పుడే కానీ మీరు గమనించండి ప్రజలారా, నేను నేరం చేయలే అని చెప్పలే ఆయన. ఈ సెక్షన్ నాకు వర్తించదు, ఈ సెక్షన్ నాకు వర్తించదు అంటాడు. దాని మీద కింది కోర్టు అయిపోయింది, పై కోర్టు అయిపోయింది, హైకోర్టు అయిపోయింది, సుప్రీంకోర్టుకు కూడా పోయి క్వాష్ పిటిషన్ వేసినాడు. తన రిమాండ్ రిపోర్టు చెల్లదు, తనను అక్రమంగా రిమాండ్ పంపించినారు, ఆ రిమాండ్ రిపోర్ట్ను క్వాష్ చేయమని వేసినారు. సుప్రీంకోర్టులో ఇద్దరు జడ్జీలు ఉండే చోట ఇద్దరు భిన్నాభిప్రాయం వ్యక్తపరిచినప్పటికీ రిమాండ్ రిపోర్ట్లో మాత్రం ఒకటే అభిప్రాయం చేసినారు. సెవెంటీన్ ఏకైతే ఒకరు వర్తిస్తుంది అన్నారు, ఒకరు వర్తించదు అన్నారు. కానీ రిమాండ్ రిపోర్ట్ విషయంలో మాత్రం ఇద్దరు ఒక అభిప్రాయం చెప్పినారు. ఏమని? రిమాండ్ రిపోర్టును క్వాష్ చేసేదానికి కుదరదు, రిమాండ్కు పంపడం అనేది సహజమే, గవర్నర్ యొక్క అనుమతి లేనప్పటికీ కూడా రిమాండ్కు పంపకూడదని రూల్ అయితే లేదు, ఏసీబీ కోర్టుకు రిమాండ్ పంపే అధికారం ఉంది. అంటే దీన్ని బట్టి తెలుగుదేశం పార్టీ వారికైనా మరొకరికైనా అర్థం కావాల్సినది ఏంటంటే, chandrababu గారి పైన నమోదు చేసిన కేసులు చట్టబద్ధమైనటియే, chandrababu గారిని రిమాండ్ పంపడం అన్నది చట్టబద్ధతే, chandrababu నాయుడు గారు గగ్గోలు పెట్టినదంతా కూడా నిష్ప్రయోజనమే. ఇది సుప్రీంకోర్టు తెలిసినది. ఇంకా భారతదేశంలో ఇంతకంటే వేరే కోర్టు లేదు, ఇంకా ఇంకా సుప్రీంకోర్టే ఉండేది, అయిపోయింది. అంటే ఈ భారతదేశ అత్యున్నతమైనటువంటి సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది, chandrababu నాయుడు గారి యొక్క రిమాండు చట్టబద్ధత, chandrababu నాయుడు గారి యొక్క అరెస్టు చట్టబద్ధతే అని చెప్పి ఇచ్చింది. ఇది ఎవరికి విజయమో, ఎవరికి పాక్షిక విజయమో, ఎవరికి శాశ్వత విజయమో ఇంకా తెలుగుదేశం పార్టీ వాళ్ళే చేయాలి. ముందుకొచ్చి మళ్ళీ మీడియా ముందుకు వచ్చి సంఘాలు గుద్దుకుంటున్నారు, ఇది మాకు పాక్షిక విజయము, ఇది మరొక విజయము. ఎట్లా విజయం అవుతుంది మీకు? సెవెంటీన్ ఏ వర్తించదని ఇద్దరు ఇచ్చినారా, వర్తిస్తుందని ఇచ్చినారా? మీ రిమాండ్ రిపోర్ట్ చెల్లదని ఇచ్చినారా? ఆయన అరెస్ట్ చేయడం తప్పు అని చెప్పినారా? రిమాండ్ చేయకూడదు అన్నారా? ఇంకా స్పష్టంగా జడ్జి గారు చెప్తున్నారు, సెవెంటీన్ ఏ అనేది నేరస్తులను సంరక్షించడానికి కాదు అని చెప్తున్నారు. దాంట్లో చాలా కీలకమైన మాట.
ఆ సెక్షన్ వచ్చినదే నేరస్తులను సంరక్షించడానికి కాదు. అందులో ఉండే చిన్న చితగా వెసులుబాటును తీసుకొని నేరస్తులను సంరక్షించే విధానానికి పూనుకోవడం అనేది మంచి చర్యలు కాదు. అవినీతి అవినీతి నిరోధక చట్టం ప్రకారము తప్పనిసరిగా కఠినమైన చర్యలు తీసుకున్నప్పుడే ఎవరికైనా ప్రభుత్వంలో ఉండే ఉన్నతాధికారులైనా పాలకులైనా అవినీతికి పాల్పడినప్పుడు భయం ఉంటుంది అని స్పష్టంగా చెప్తా ఉన్నారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారి యొక్క కేసు నమోదు, అరెస్టు చట్టబద్ధత, సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును హృదయపూర్వకంగా స్వాగతిస్తాం. ఆయన భవిష్యత్ కాలంలో తప్పనిసరిగా కోర్టులో న్యాయ విచారణను ఎదుర్కోవాల్సి వస్తుంది. నా వ్యక్తిగత అభిప్రాయం అయితే కొన్ని సంవత్సరాలు ఆయనకు శిక్ష పడి జైలుకు కూడా పోతాడు, తప్పనే తప్పదు. కొన్ని సంవత్సరాలు జైలు జీవితం అయితే ఆయన శిక్ష అనుభవించాల్సిన పరిస్థితి అయితే వస్తుంది. అది మరొక సంవత్సరమా రెండేళ్ళ, ఏదేమైనప్పటికీ నా అభిప్రాయం ప్రకారం అయితే శేష జీవితం జైల్లోనే గడుపుతాడు ఆయన, సెంట్రల్ జైల్లోనే శేష జీవితం. రైట్.